కాంగ్రెస్ గవర్నమెంట్ రైతు రుణమాఫీ మొత్తం రైతులకు చేస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. రైతు డిక్లరేషన్లో అదే మాట చెప్పిండ్రు, తర్వాత మేనిఫెస్టోలో అదే మాట చెప్పిండ్రు, పబ్లిక్ మీటింగ్లలో కూడా అదే మాట చెప్పారు. మేము రైతులు ఎంతమంది ఉన్నారో అంతమంది రైతులకు 2 లక్షల రూపాయల లోపల ఉంటే రుణమాఫీ చేస్తామని మాట్లాడారు. తర్వాత ఇప్పుడు మేము రుణమాఫీ చేసినామని జబ్బలు కొట్టుకుంటారు, సిగ్గు ఎగ్గు అన్ని ఇడిసబెట్టేసి రుణమాఫీ చేసినామని చెప్పేసి జబ్బలు కొట్టుకుంటారు. సంబరాలు అనుకుంటా ప్రభుత్వ ధనమంతా దుర్వినియోగం చేస్తున్నారు. పత్రికలలో ప్రకటనలు కోట్ల రూపాయల ప్రకటనలు ఇస్తున్నారు. మరి సంబరాలని అంత ఆగం పట్టిస్తున్నారు. వాస్తవానికి వాళ్ళు చెప్పిందేమో ఒకటి, ఇప్పుడు రైతులను మోసం చేసి రైతులకు అన్యాయం చేసి కండిషన్లు రకరకాల కండిషన్లు పెట్టారు. ఒకటి, రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి కండిషన్ పెట్టి ఆ రేషన్ కార్డుల కుటుంబంలో నలుగురు లోన్ తీసుకున్నా వాళ్ళు విడిపోయి ఉన్నా ఒక జాగాలో లేకున్నా, ఎందుకంటే రేషన్ కార్డు పుట్టినప్పుడు 10 సంవత్సరాల కింద రేషన్ కార్డు పుట్టింది, లేకపోతే ఏదో 20 సంవత్సరాల కింద రేషన్ కార్డు పుట్టింది. అప్పుడు వాళ్ళందరూ ఒక జాగాలో ఉన్నా ఇప్పుడు వాళ్ళు విడిపోయారు. అందులో నలుగురు అన్నదమ్ములు ఉంటే ఒకరికి ఇస్తే ఇంకా ముగ్గురికి లాస్ అవుతుంది. వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం అందరికీ ఇవ్వాలి. ఆ రకంగా ఎలిమినేట్ చేసారు కొంతమందిని. ఆ రకంగా కొంతమందిని రుణమాఫీ ఇవ్వకుండా ఆపేశారు. తర్వాత ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ సబ్మిట్ చేసిన వాళ్ళు రైతులు కారా, వాళ్ళు కూడా రైతులే కాబట్టి వాళ్ళకు కూడా రుణమాఫీ చేయాలి. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ సబ్మిట్ చేసిన వాళ్ళు అని చెప్పేసి వాళ్ళకు రైతు రుణమాఫీ చేయకుండా ఆపేశారు. వాళ్ళు రైతులకు రుణమాఫీ చేస్తామన్నారు కానీ ఇన్కమ్ ట్యాక్స్కు ఉంటే చేయము, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులు అయితే చేయమని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రుణమాఫీ చేయలేదు. ఈ రెండు రైతులకు పచ్చిగా మోసం చేసిన లెక్కలు ఇవి రెండు ఉన్నాయి. ఇవే కాకుండా ఈ షుగర్ ఫ్యాక్టరీల రైతులు పెట్టుబడి కొరకని ఫర్టిలైజరు అదో ఇదో తెచ్చుకుంటారు. అయితే షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళేమో కార్పొరేట్ లోన్ తీసుకుంటే ఆ రుణాలని రుణమాఫీ అని చెప్పేసి కార్పొరేట్ లోను 20-30 వేలు ఉంటుంది. వీళ్ళు రైతుకేమో 10 ఎకరాలు 20 ఎకరాలు ఉంటుంది, ఇక్కడేమో బ్యాంకులో 2 లక్షల రూపాయల లోన్ ఉంటుంది. ఈ 2 లక్షల రూపాయల లోను రుణమాఫీ చేయకుండా ఇది ఎగ్గొట్టేసి అక్కడ 20-30 వేల రూపాయలు మాత్రమే మంజూరు చేసి అది కూడా మళ్ళీ ఏం చేసిండ్రు గవర్నమెంట్ అంటే దాన్ని ఆపేశారు. ఆ రుణమాఫీ కూడా ఇవ్వట్లేదు, దాన్ని హోల్డ్ చేసి పెట్టేశారు. ఆ డబ్బులు కూడా అవైనా డబ్బులు రైతులకు అంత అంటే అవి కూడా అందకుండా చేశారు. నా అక్కడ ఇస్తలేరు, నా ఇక్కడ ఇస్తలేరు, రెండు రకాలుగా అట్లా నష్టం చేశారు రైతు రుణమాఫీలో. ఇంకా కొంతమంది రైతులకు, చాలామంది రైతులకు వాళ్ళు అసలే రాలేవు, ఏదో చిన్న చిన్న పొరపాట్లు వస్తే అవన్నీ ఆపడేశారు. అది కాకుండా రైతులకు రుణమాఫీ చేస్తున్నప్పుడు రైతు రుణం తీసుకున్నది ఏది ఉందో అది రుణమాఫీ చేయాలి. కొన్ని బ్యాంకులు ఏం చేసినాయంటే వాళ్ళు రైట్ ఆఫ్ చేశారు. రైట్ ఆఫ్ అంటే మళ్ళా రైతుకు ఎప్పుడు కూడా లోన్ ఇవ్వరు, ఒక లంగా ఖాతా కింద అవి ఆపేశారు. రైతుకు లోన్ ఇవ్వరు అన్నట్టుగా వాళ్ళు మాఫీ చేశారు కానీ లోన్ ఇవ్వరు. ఇప్పుడు ప్రభుత్వం ఆ మాఫీ చేసిన డబ్బులు ఏవైతే ప్రభుత్వం ఆ రైతు తీసుకున్నాయి, బ్యాంకులు మాఫీ చేసిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తిరిగి కట్టాలి. ఎందుకంటే రైతు రుణం తీసుకున్నదే కాబట్టి తిరిగి కట్టాలి. అది కట్టకపోవడం మూలంగా కొన్ని అకౌంట్స్ నంబర్లు చేంజ్ అయిన మూలంగా టోటల్గా 20% మంది రైతులకు కూడా ప్రభుత్వం రుణమాఫీ చేయలేదు. కానీ సంబరాలు మాత్రం చేసుకుంటున్నారు. రైతులకు ఎప్పటికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. ఈరోజు ఇంకా కూడా రైతులు చాలామంది ఆందోళనతో బ్యాంకుల దగ్గరకు పోయి బ్యాంకులతో కొట్లాడవలసి వస్తుంది. ఈ ప్రభుత్వం చేసిన తప్పుల మూలంగా బ్యాంకులతో కొట్లాడవలసి వస్తుంది, లేకపోతే షుగర్ ఫ్యాక్టరీలతో కొట్లాడవలసి వచ్చింది. ఈ సంబరాలు చేసుకున్న ఎమ్మెల్యే నీకేం మాత్రం చిత్తశుద్ధి ఉంటే, మానవత్వం ఉంటే ప్రభుత్వం దగ్గరకు పోయి కొట్లాడి ప్రజలకు, ఈ రైతులకు రావాల్సిన రుణమాఫీ డబ్బులు అందరికీ ఇప్పించే ఏర్పాటు చేయాలి. ఎట్లయితే నేను చేసినాను వెనకటికి రైతు బంధు డబ్బులు కొన్ని గ్రామాల్లో కొంతమంది రైతులకు రాలేదు. నేను మొత్తం లిస్ట్ తీసుకున్నా, ముఖ్యమంత్రి దగ్గర పోయి కూర్చున్నా, సార్ వీళ్ళు రైతులు కారా, వీళ్ళకి ఎందుకు రాలేదు, వీళ్ళకి ఇవ్వాలన్నా. ఇప్పుడు నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రజలు గెలిపించారు, వాళ్ళకు నువ్వు మేలు చేయాలనుకుంటే, వాళ్ళకు న్యాయం చేయాలనుకుంటే ఎమ్మెల్యే మీ ముఖ్యమంత్రి దగ్గర పోయి కూర్చొని ఈ రైతులందరికీ రుణమాఫీ చేసే బాధ్యత నీది. లేకపోతే రైతులు మరొకసారి మీకు ఎన్నికలు పోతే బరాబర్ బుద్ధి చెప్తారని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇంకా రకరకాలుగా మాట్లాడతారు, అన్నీ మేము రైతులకు ఏమో చేసినాం ఏమో చేసినాం అంటారు, ఏమీ చేయలేదు. తర్వాత ఏమైంది, ఇప్పుడు పెట్టుబడి డబ్బులు ఇవ్వాలి రైతులకు. ఈ పాటికి పెట్టుబడి డబ్బులు ఇస్తే ఒక రైతుకు కాదు పెట్టుబడి. ఇప్పుడు రుణమాఫీ 20% మందికి కూడా ఇవ్వలేదు మీరు. ఆ 20% మంది మాత్రమే కొద్ది డబ్బులు వచ్చి పెట్టుబడి పెట్టుకోవడానికి అవకాశం ఉంది అనుకుందాం చేసేపటికి. అది కూడా రెన్యువల్ చేస్తే, బ్యాంక్ కూడా రెన్యువల్ చేస్తే, లేకపోతే ఆ డబ్బులు కూడా వాపసు వస్తారు. అట్లనే ప్రభుత్వం కూడా బ్యాంకులో కూడా ఆదేశించాలి, ఏదైతే రైతు రుణమాఫీ చేసిన డబ్బులు ఉన్నాయో డైరెక్ట్ హోల్డ్ చేయకుండా, క్రాప్ లోన్స్ రెన్యువల్ చేయకుండా డైరెక్ట్ ఇచ్చే విధంగా బ్యాంకులకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయాలి. ఇప్పుడు రైతు రుణమాఫీ రాని వాళ్ళందరికీ పెట్టుబడి డబ్బులు లేక రైతులు పంటలు పెట్టుకోలేని పరిస్థితిలో బోర్డున్న జాలు కూడా ఎంతోమంది నాట్లు వేసుకోలేదు. కారణం ఏంటంటే వాళ్ళ దగ్గర పెట్టుబడి లేదు. మరి 20% మందికి అయితే రుణమాఫీ అయింది, 80% మంది రైతులు పంటలు పెట్టుకోవద్దా? వాళ్ళకు కూడా రైతు భరోసా ఇన్ టైం అందించేది ఉండే. వాళ్ళకు రుణము మన రైతులకు కూడా రైతు భరోసా కూడా ఇప్పించలేకపోతున్నారు. ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే, నువ్వు నిజంగా రైతుల పక్షాన నిలబడేటట్టుంటే, ఈ కాన్స్టిట్యున్సీ ప్రజల మేలు కోరితే తప్పకుండా నువ్వు మీ ముఖ్యమంత్రి దగ్గరకు పోయి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఒప్పించి ఈ రైతు బంధు డబ్బులు కానీ, ఇప్పుడు వాళ్ళు భరోసా అంటారు, భరోసా 7,500 డబ్బులు కానీ ఇప్పియాలి. అదే మాదిరిగా ఈ రైతు రుణమాఫీ ఎగ్గొట్టిన వాళ్ళందరికీ రైతు రుణమాఫీ డబ్బులు కూడా చెల్లించాలి అని చెప్పేసి నేను ఎమ్మెల్యేకి డిమాండ్ చేస్తున్నాను. ప్రభుత్వం మీరు తప్పకుండా ఇవన్నీ కూడా ఏవైతే కొన్ని ఇష్యూస్ ఉన్నాయో ఇవన్నీ ఇష్యూస్ కూడా క్లియర్ చేసి టోటల్ ప్రభుత్వ అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ, గవర్నమెంట్ కమిషనర్ కానీ ఇవన్నీ సమస్యలు కూడా పరిష్కరించి రైతులకు అందరు కూడా మేలు చేయాలని చెప్పేసి నేను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తాను. బ్యాంకుల మీద చెప్పి కింద మీద చేస్తున్నారు వీళ్ళు. ప్రభుత్వం అయితే షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళ దగ్గర పైసలు ఇప్పియాలి, లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పైసలు తెప్పించుకొని ఈ ఎమ్మెల్యే ప్రభుత్వం మరో ఇలా రైతులకు రుణమాఫీ చేసి ఇలా డబ్బులు ఇవ్వాలి. షుగర్ ఫ్యాక్టరీ డిస్ప్యూట్ కూడా క్లియర్ చేయాలి. షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళు తీసుకున్నది రైతుల పేర్ల మీద లోన్ కాదు. షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళు రెగ్యులర్గా, ఇది కొత్త కాదు, ఈవెన్ ఎమ్మెల్యే కూడా వాళ్ళు ఇంతకుముందు కూడా అప్పులు ఇచ్చారు. నేను కూడా ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళు నా అప్పులు ఇచ్చారు. వాళ్ళు షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళు ఏం చేస్తారంటే కేవలం మనది రాసుకుంటారు, మన భూములు ఏమున్నాయి రాసుకొని వాళ్ళు లోన్ తీసుకొని మనకు లోన్ ఇస్తారు. కానీ ఇవి అలా రిఫ్లెక్ట్ చేయించుకొని వీళ్ళు గవర్నమెంట్ రిఫ్లెక్ట్ చేయించుకొని అక్కడ లోన్లు తక్కువన్నాయని ఈ ఎక్కువ ఉన్న లోన్లు ఎగ్గొట్టే కొరకని ఈ ప్లాన్ చేసిండ్రు. తర్వాత షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళు మాకు పైసలు ముంచేస్తున్నారు అని చెప్తే అక్కడ అకౌంట్స్ కూడా బ్లాక్ చేసేసిండ్రు. కాబట్టి అక్కడ బ్లాక్ చేసిండ్రు, మంచి పని చేసిండ్రు. ఇక్కడ రైతులు బ్యాంకులలో ఏదైతే రుణం తీసుకున్నారో షుగర్ ఫ్యాక్టరీలో తీసుకున్న వాళ్ళు షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళకి ఇవ్వకున్నా సరే ఇక్కడ రైతులకు రుణమాఫీ చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను. కానీ వీళ్ళ పేర్ల మీద లోన్ తీసుకోవాలి. ఇంతకుముందు కూడా రుణమాఫీ చేసాం. మీరు అడిగిన ప్రశ్న బాగుంది. ఇంతకుముందు మేము 2 సార్లు రుణమాఫీ చేసినాం. 2009లో చేసినాము, 2014 తర్వాత చేసినాము, 2018 తర్వాత చేసినాం. మరి అప్పుడు ఈ సమస్య ఉత్పన్నం కాలేదు కదా. అప్పుడు ఫ్యాక్టరీలో పోలేవు కదా డబ్బులు. ఇప్పుడు ప్రభుత్వం ఎగ్గొట్టే కొరకనే ఈ ప్లాన్ చేసింది.
అప్పుడేమో డైరెక్ట్ రైతుకే రుణమాఫీ అయింది. ఇప్పుడు ఎందుకు అక్కడ అయింది? అప్పుడు కూడా ఈ అగ్రిమెంట్లు ఉన్నాయి, ఈరోజు కాదు. షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ అయిన నుంచి ఇక్కడనే కాదు, ఎన్ఎస్ఎఫ్కి ఇచ్చినప్పుడు ఎన్ఎస్ఎఫ్లో కూడా అగ్రిమెంట్లు అవుతున్నాయి. ఎప్పటి నుంచి షుగర్ ఫ్యాక్టరీ ఉందో అప్పటి నుంచి అగ్రిమెంట్ అవుతుంది. అయినా అప్పుడు మొరార్జీ దేశాయ్ పీరియడ్లో కూడా, మొరార్జీ దేశాయ్ పీరియడ్లో అనుకుంటా ఒకసారి రుణమాఫీ అయింది. చరణ్ సింగ్ ఉన్నప్పుడు అయింది అనుకుంటాను. అప్పుడు 10,000 రూపాయలు ప్రతి రైతుకు రుణమాఫీ చేశాను. కానీ బేషరతుగా అందరు రైతులకు ఇచ్చిండ్రు. ఇచ్చినా ఇట్లాంటి అప్పుడు కూడా అగ్రిమెంట్ ఉన్నాను కూడా షుగర్ ఫ్యాక్టరీలో కొల్లే డబ్బులు రైతుల ఖాతాలకు వచ్చినాయి. ఇప్పుడు రైతులకే ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.
నారాయణఖేడ్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మన నారాయణఖేడ్ పట్టణంలో మొట్టమొదటిసారిగా Prime Skin Clinic and Diagnostic నందు ప్రతిరోజు చర్మ వ్యాధులు మరియు స్కానింగ్ సేవలు అందించే ఏకైక clinic Prime Clinic and Scanning Centre. Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా క్లినిక్ నందు చర్మ వ్యాధి నిపుణుల ప్రత్యేకతలు: మొటిమలు, సోరియాసిస్, నల్లబొంగు, టాటూ రిమూవ్, చుండ్రు, రింగ్ వాట్స్, జుట్టు రాలడం, నల్ల మరియు తెల్ల మచ్చలు, తెల్లపూత, అలర్జీ దద్దుర్లు, గజ్జి, తామర, పులిపిర్లు, ఆనెలు, సుఖ వ్యాధులు, చర్మంపై పొక్కులు మరియు అప్పుడే పుట్టిన పిల్లల నుండి పెద్దవారి వరకు అన్ని రకాల చర్మ సమస్యలకు ప్రతిరోజు అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించెదరు. మా స్కానింగ్ సెంటర్ నందు అన్ని రకముల స్కానింగ్ చేయబడును. ఇంకా అన్ని రకముల ఎక్స్రేలు తీయబడును. 24/7 అంబులెన్స్ మరియు ల్యాబ్ సౌకర్యం కలదు. ఇంకా ఆక్సిజన్ మిషన్ అండ్ సిలిండర్ మరియు ఫ్రీజర్ బాక్స్ అందుబాటులో కలవు. అన్ని రకాల చర్మ సంబంధమైన సమస్యలకు వెంటనే సంప్రదించండి. మా address Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా కాంటాక్ట్ నెంబర్స్ 7095866143, 7095766143, 7032766143. Prime Clinic and Scanning Centre.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV. Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.